సర్లే. అదే నేను పోయినాక సంతకు పోతివా?
ఎప్పుడా?
నన్ను
నిన్నాడు సంత
నన్ను కాదు మొన్న.
సాయంత్రమా? ఏంటి సంత?
నేను పోయినాక ఎంత పొద్దుకోసవా? ఊరికి పోయినాక నేను ఫోన్ చేసి ఇప్పిసు కదా పోయింది నీకు.
నువ్వు పోయే కొంచెం నేను ఈ కొట్లకు వచ్చాను.
ఏ కొట్లకు వచ్చాయి అన్నక్క ఇంటికి ఎంత పొద్దుకోసవా?
పోనాదా నిమిషాల టైం చెప్పుకునేక నువ్వు అట్లా పోతానే వస్తున్నాను.
కాదప్పా, ఎవరెవరు వచ్చిండ్రు అంటున్నా ఇంటికాడికి అని.
ఎవరు వచ్చిండ్రా?
ఎవరో నీతో కూడా వచ్చిండ్రు అంటున్నా. మన ఏమే ఎవరు వస్తారు ఎవరు పోతారు ఇంటికాడికి అని తెలిసేలేదా? ఎవరో ఒక అమ్మ వచ్చిందా? ఎక్కడా?
ఇందా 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 మెంటల్ నా కొడుకు.
ఎవరు రాదమ్మా మీ మామ జొత్లా వచ్చింది ఆ అమ్మ అని. ఎవరు?
వచ్చే ఇటు పనుకోని లేచిపోయాను అంతే.
రేతుర్లానా? రేతుర్లా
అవన్నీ మెంటల్. నేను పొద్దున్నే వచ్చి నేను నేను ఎక్కడ పోతే ఎక్కడ కుదరదు.
నన్ను.